నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మనం జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ, అధ్యయనం చేసుకుంటూ, ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇది ఎంత తెలుసుకున్నా ఎంత నేర్చుకున్నా కూడా తక్కువగానే ఉంటుంది. మనము గ్రంథాల ద్వారా కొంత నేర్చుకుంటాం, లేదా డిగ్రీలు చేసి ఎంఏ పిహెచ్డీలు చేసి కొంత నేర్చుకుంటాం. కానీ గురుముఖంగా అనేది మనం నేర్చుకోవటం అనేది ఎంతైనా మంచిది. వారి ఆశీర్వాదం మనకు ఉండటం అనేది ఎంతైనా మంచిది. కాబట్టి గురుముఖంగా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత విషయాన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఒక సముద్రం లాంటిది కాబట్టి అధ్యయనం చేస్తూ ఉంటే విషయాలు అనేవి కొత్తగా వస్తూ ఉంటాయి. ఎందువల్లంటే మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ప్రతి చార్టు కూడా ఒక కొత్త విషయాన్ని మనకి చెప్తూ ఉంటుంది. మీ చార్ట్ ఉన్నట్టు నా చార్ట్ ఉండదు, నా చార్ట్ ఉండదు, మరొకరికి ఉండదు. కాబట్టి కవలలకే మనం వచ్చేటప్పటికి ఫలితాలు అనేవి మారిపోతూ ఉంటాయి. అంటే ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ వెళ్తున్నాం. అలాగే వివాహ విషయంలో మరికొన్ని అంశాలు మనం తెలుసుకోవాలి అనే ఉద్దేశంతోనే మరికొన్ని వీడియోలు, వివాహపరమైన వీడియోలు చేద్దామని అనిపిస్తోంది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఎన్ని వివాహాలు అయితే ఎంత అట్టహాసంగా జరుగుతున్నాయో అంతే విభేదాలు వచ్చి విడిపోవటం అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. అది ఒక వర్ణం కాదు, ఒక మతం కాదు, ఒక కులం కాదు, ఒక ప్రాంతం కాదు. కాబట్టి వీటి మీద కొంత అధ్యయనం అనేది మనం చేసుకోవాలి. ఎవరి వ్యక్తిగతంగా వారికే కొంత నాలెడ్జ్ అనేది కూడా ఉండాలి. మనము ఒక వధూవరుల జాతక చక్రం పరిశీలించేటప్పుడు ఏ ఏ భావాలని మనం ముఖ్యంగా పరిశీలించాలి, అలాగే ఆ భావాల్లో ఉన్న గ్రహాలు ఏ విధంగా ఉన్నాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇవి కంటిన్యూస్గా ఒక పది వీడియోలు మనం వీటి మీద ఉన్నాయి. మనం ఒకసారి వివాహ పొంతన విషయంలో ఒక పదిహేను ఇరవై వీడియోలు చేసుకున్నాం చాలా కాలం కిందట, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్. అలాగే మరికొన్ని వీడియోలు వాటి మీద వాటికి చేసుకున్నట్టయితే మనకి కొంత దాని మీద మనకి ప్రామాణికమైన సమాచారం ఉన్నట్టయితే మనకి ఎంతో కొంత మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. మనం పరీక్షించుకున్న, అలాగే ఉదాహరణకి ఎవరో ఒకరి దగ్గరికి వెళ్తాం, చూసేవాళ్ళు జ్యోతిష్యుడి దగ్గరకో, పండితుడి దగ్గరకో, లేదా గుళ్ళో ఉన్న పంతులు గారో, మనకి తెలిసిన వారు, మనకి నమ్మకస్తులు అనేవారు ఉంటారు. కాబట్టి వాళ్ళని సంప్రదించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా వివాహం అనేది ప్రతి వ్యక్తి జాతకంలో కూడా, ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో కూడా ఎంతో మధురమైన ఘట్టం. కాబట్టి దాన్ని మనం ఎంత జాగ్రత్తగా ముందుకు వెళ్ళి చేసుకోవాలి అనే అంశాన్ని మనం పరీక్ష చేసుకోవాలి. లేకపోతే ఇబ్బందులు పడుతూ ఉంటాం. ముఖ్యంగా లగ్నం లగ్నం అనేది మనమే కాబట్టి మనం ఎలా ఉంటాము అనే అంశాన్ని మనం బేరేజ్ వేసుకోకుండా ముందుకు వెళ్ళినట్టయితే ఇబ్బంది పడుతుంది. కాబట్టి లగ్నాధిపతి ఎవరు, ఆ లగ్నాధిపతి ఎక్కడ ఉన్నారు, లగ్నం అనేది ఎలా ఉంది, పాపకత్తిరిలో పడిందా లేదా, ఏమిటి, ఇవన్నీ కూడా అంశాలు అనేవి మనం చేస్తూ ఉండాలి. అలాగే షష్టాధిపతి ఎలా ఉన్నారు, అష్టమాధిపతి ఎలా ఉన్నారు, వ్యయాధిపతి ఎలా ఉన్నారు, సప్తమాధిపతి ఎలా ఉన్నారు, అలాగే పంచమాధిపతి, వారిద్దరి మధ్యన అన్యోన్యతకి వీటికి కూడా సంతానానికి కూడా మనం పరీక్ష చేయవలసి ఉంటుంది. సో ఇవన్నీ కూడా ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే లగ్నాధిపతి, షష్టాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి, భాగ్యాధిపతి, పంచమాధిపతి, ఇలా అన్ని అంశాలని ఒక్కొక్క అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం వధూవరుల జాతకంలో మనం పరిశీలించేటప్పుడు ఇద్దరివి కూడా పరీక్ష చేసుకోవాలి. లగ్నాధిపతి ఎక్కడ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు అనే అంశాన్ని మనం పరీక్ష చేసుకుని బేరేజ్ వేసుకుని ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే లగ్నాధిపతులు, రాశ్యాధిపతులు ఇద్దరూ కూడా మనకి మిత్రత్వం అనేది ఉండాలి. ఒకళ్ళే అయినా పర్వాలేదు, లేదా మిత్రత్వం ఉండాలి. శత్రుత్వం వల్ల ఇబ్బంది పడుతుంది. కొంత దీని మీద భిన్నవాదన కూడా ఉంది, సమసప్తకాలు అయితే సరిపోతాయని. కానీ ఒక లగ్నాధిపతులు ఒక్కరే సమసప్తకాలు అయితే ఇక్కడ సరిపోదు. రాశ్యాధిపతులు కూడా సంసప్తకాలు అయితే మనం దాన్ని బేరేజ్ వేసుకుని ఓకే అని ముందుకు వెళ్ళే ప్రయత్నం అనేది చేయవచ్చు. కాబట్టి మనము ప్రతి అంశాన్ని కూడా ఏది మంచిది కాదు, ఏది మంచిది అనేది వధూవరుల వివాహ పొంతన అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి ముఖ్యంగా లగ్న, సప్తమ, అష్టమాధిపతులు ఏ ఏ స్థానాల్లో ఉన్నారు అనే అంశాన్ని మనం వచ్చే నాలుగైదు వీడియోస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో ముఖ్యంగా మనం లగ్నాధిపతి గురించి తెలుసుకునే పని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత షష్టమాధిప షష్టాధిపతి, అష్టమాధిపతి, ద్వాదశాధిపతి అంటే వ్యయాధిపతి వీరు ఎక్కడున్నారో తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. ముఖ్యంగా ఎవరి జాతకంలో అయినా సరే లగ్నాధిపతి లగ్నస్థానం నుంచి ఆరవ రాశిలో అంటే షష్ఠ స్థానంలో పడినట్టయితే వారికి శత్రు రోగ రుణస్థానాలు కాబట్టి ఎక్కువగా అనారోగ్య సూచనలు ఉంటాయి అని మనం చెప్పవచ్చు. అలాగే శారీరక రుగ్మతలు కూడా వీరికి ఉండే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆ స్థానం మీద పాప వీక్షణ గనక ఉంటే వీళ్ళు దీర్ఘకాలికమైన వ్యాధులు అనేవి వీరిని వెంటపడుతూ ఉంటాయి. అంటే ఒక ఉదాహరణకి పాతిక ముప్పై సంవత్సరాలు వచ్చిన ఉన్నప్పుడు వచ్చినప్పుడట్టయితే ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు వారికి ఇబ్బంది పెడుతూ ఉంటాయి అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే దీనివల్ల ఒక్కొక్కసారి దాంపత్యపరమైన జీవితానికి కూడా ఇబ్బంది అనేది రావచ్చు.
వారికి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి, ఒకళ్ళ వల్ల ఒకళ్ళకి సుఖం అనేది ఉండదు అని చెప్పని మనం చెప్తాము. అల్టిమేట్గా మనం ఏంటంటే ధర్మార్థ కామ మోక్షాలకి వివాహం అనేది ఒక ప్రతీక. కాబట్టి తప్పకుండా మనము ధర్మబద్ధంగానే కామాన్ని మనం తీర్చుకోవాలి. కాబట్టి అది భార్య భర్తలు ఇద్దరూ కూడా ఆరోగ్యంగా ఉంటేనే జరుగుతుంది. వివాహం యొక్క అంతర్ధానము అంద అంతర్లీనంగా ఉన్న విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే లోక కళ్యాణార్థం అలాగే కుటుంబం అనేది వృద్ధి చెందడానికి ఇది ఒక ఘట్టం కాబట్టి ఇది కూడా చాలా ముఖ్యమైన అంశము అని చెప్పని మనం తెలుసుకోవాలి. కాబట్టి లగ్నాధిపతి ఎక్కడ ఉన్నారు అనే అంశాన్ని మనం చాలా ముఖ్యమైనది. అలాగే లగ్నాధిపతి లగ్నస్థానం నుంచి కూడా ఎనిమిదో రాశిలో ఉండకూడదు. ఇది కూడా మనకి ఆయుర్దాయాన్ని నిర్ణయిస్తుంది. కాబట్టి ఒక రకమైన దీర్ఘకాలిక వ్యాధులు కూడా ఇక్కడ కూడా ఉండే అవకాశం ఉంది. అనారోగ్యంతో ఇక్కడ కూడా బాధపడుతూ ఉంటారు అని చెప్పని చెప్పచ్చు. షష్టానికి వచ్చేటప్పటికి కొంత తగ్గే అవకాశం ఉంటుంది వచ్చి రోగాలు అనేవి. అదే అష్టమంకి కనెక్షన్ అయితే కనుక ఆయుర్దాయానికి కూడా ఇబ్బంది పెట్టే అవకాశమైన అవకాశాలు అనేవి వీరికి ఉంటాయి. అలాగే ఇక్కడ వీరికి ఉంటే అష్టమంలో ఇలా పడ్డప్పుడు ఏంటంటే ఒక మొండి వాదన, ఎవరి మాట వినకపోవటం, తమ మాటే నెగ్గించుకోవాలనుకోవటం. ముఖ్యంగా ఇక్కడ లగ్నాధిపతి అష్టమంలో పడినప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది. వారు మొండి పట్టుదలకి పోవటం, ఉన్నవంతా పాడు చేసుకోవటం, స్థిరాస్తులు కానీ తల్లిదండ్రులు ఇచ్చినవి కానీ వారు సంపాదించినవి కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. అలాగే వితండ వాదనతో వీరు తమ భాగస్వామిని, అంటే భార్య అయితే భర్త, భర్త అయితే భార్యని, భాగస్వామిని ఇబ్బంది కూడా పెడతారు అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే వీరికి ఇక్కడ అష్టమం కనెక్షన్ వచ్చింది కాబట్టి కామపరమైన కోరికలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఒకళ్ళకంటే ఎక్కువ వీరికి పార్ట్నర్స్ ఉండే అవకాశం అనేది కూడా ఉంటుంది జీవితంలో. ఇది కూడా ఒకంత మనం ఈ వివాహ పొంతన చూసే సమయంలో చూడాల్సిన అంశము. ఎందుకంటే మన మీద ఎంతో గురుతర బాధ్యత వహించి తల్లిదండ్రులు, పెళ్లి కూతురు తల్లిదండ్రులు అలాగే పెళ్లి కొడుకు తల్లిదండ్రులు ఒక జాతకుడు జ్యోతిష్యుడు దగ్గరికి వచ్చాడు, ఒక ఆస్ట్రాలజర్ దగ్గరికి అంటే వారు మనల్ని నమ్ముతున్నారని, డాక్టర్ని ఎలా అయితే నమ్ముతున్నారో ఒక ఆస్ట్రాలజర్ని కూడా నమ్ముతారు. కాబట్టి మనం దాని మీద కూలంకుషంగా పరిశీలన చేసుకుని అవసరమైతే ఒక ఇంత చదువుకుని రేపో ఎల్లుండో చెప్తానని కూడా చెప్పొచ్చు. కానీ అప్పుడప్పటికి దాన్ని మనం పరీక్ష చేసి సాధించేది ఏం లేదు. ఎందువల్లంటే వాళ్ళ జీవితాన్ని మన చేతిలో పెడుతున్నారు వాళ్ళు. కాబట్టి మనం సరి అయిన నిర్ణయం అనేది మనం ఒక పరిశీలన చేసి మాత్రమే మనం తీసుకోగలం. కాబట్టి దానికి మనకి ఎంతైనా సరే అవగాహన అనేది ఉండాలి దీని మీద. అలాగే మనం పరిశోధన చేస్తూ పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఎక్కువగా మనకి తెలుస్తూ ఉంటుంది. అలాగే లగ్నాధిపతి లగ్నం నుంచి పన్నెండో స్థానంలో ఉన్నా కూడా ఇక్కడ కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇది కూడా ఏంటంటే వ్యయస్థానం కాబట్టి ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు వీళ్ళు. సంపాదించింది సంపాదించినట్టు ఆరతి కర్పూరంలాగా అయిపోతుంది. కొంతమంది చూస్తారు, చెప్తారు చూడండి, మాకు ఎంత డబ్బులు వచ్చినా గురువుగారు ఉండట్లేదు, మా దగ్గర ఖర్చు అయిపోతున్నాయి అంటారు. మరి కొంతమందికి చెప్తూ ఉంటాం మనం, మీ భార్యకి నాయన కొంత వారి దగ్గర పెట్టుకోని, ఇద్దరూ కలిసి ఖర్చు పెడుతున్నారు అనుకోండి, మనం ఏం చేసేది లేదు. ఇక అది నిజంగానే వారికి ఎంత చేసినా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. వీరికి ధనం యొక్క విలువ కొంతమందికి తెలియదు, తెలిసినా కూడా ఆ ఖర్చులు అలా పెట్టేస్తూ ఉంటారు. తర్వాత ఈ వృధా ఖర్చులు పెట్టుకుని డబ్బు ఒక్కసారిగా ఆగిపోతుంది చేతికి రావటం అనే. ఎల్లప్పుడూ ఒకలాగా ఉండదండి సమయం. ఓడలు బండ్లు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి ఒక రూపాయి వచ్చినప్పుడు జాగ్రత్త అనేది చేసుకోవాలి. పావలా అర్ధ రూపాయ ఖర్చు పెట్టుకోవాలి, పావలా దాచిపెట్టుకోవాలి. డబ్బు మన దగ్గర లేకపోతే మనల్ని మన వాళ్ళే అసహించుకుంటారు. అంటే భార్య పిల్లలు వాళ్ళు మనల్ని తక్కువ చేసి చూస్తారని కాదు, వాళ్ళకి కావాల్సిన మనం డైలీ నీడ్స్ కూడా ఇవ్వలేకపోతున్నాం అనుకోండి, ఇక అర్థమేముంది. మనం వాళ్ళని చేసుకుని వాళ్ళని సంరక్షించాలి, వాళ్ళకి కావాల్సింది చేయాలి, వాళ్ళకి బేసిక్ నీడ్స్ అనేవి మనం ఇవ్వగలగాలి. లేనప్పుడు వివాహం చేసుకుని ఏం లాభం చెప్పండి. కాబట్టి ఇవన్నీ కూడా చూస్తూ ఉండాలి. కాబట్టి వృధా ఖర్చులు పెట్టి వీళ్ళు దారిద్రానికి దగ్గరగా వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త అవసరము. అలాగే వీరికి కూడా ఏదో ఒక రుగ్మత వీరిని వెంటాడుతూ ఉంటుంది, ఆరోగ్య సమస్యలు, అలాగే ఎక్కువగా కోపతాపాలు కూడా ఇక్కడ లగ్నాధిపతి వ్యయంలో ఉన్నప్పుడు ఉండే అవకాశం ఉంటుంది. దాంపత్యంలో సుఖాన్ని అనేది కూడా వీళ్ళు పొందలేకపోతారు, ఇవ్వలేకపోతారు. జీవిత భాగస్వామికి ఎప్పుడూ కూడా లోటుగానే ఉంటుంది. ఆ అసంతృప్తి అనేది వీళ్ళని వెంటాడుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా వారికి ఏదో ఒక అసంతృప్తి అనేది వారి జీవితంలో ఉంటూ ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా ఈ లగ్నాధిపతి షష్ఠ అష్టమ వ్యయ స్థానాల్లో ఉన్నప్పుడు ఈ రకమైన ఇబ్బందులు అనేవి వారికి ఉంటాయి. కాబట్టి మనం వివాహ పంతంలో జాతక పరిశీలన చేసేటప్పుడు ఇది చాలా ముఖ్యమైన అంశంగా మనం పరిగణించాలి. నమస్కారం.